2025లో ఇప్పటి వరకు పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయం సాధించిన చిత్రం ఒక్కటి కూడా లేనేలేదు. ఎంతటి స్టార్ హీరోల సినిమాలొచ్చినా, భారీ బడ్జెట్, బీభత్సమైన ప్రచారం ఉన్నా ఎక్కువ శాతం బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయ్యాయి. పాన్ ఇండియా మార్కెట్ను టార్గెట్ చేస్తూ అనేక భాషల్లో విడుదలైన సినిమాలు కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. దీంతో సినీ ప్రియులు ఎప్పటి నుంచో war 2, కూలీ సినిమాల రిలీజ్ కోసమే వెయిట్ చేశారు. విచిత్రం ఏంటంటే రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయ్యి clash అవ్వడం. మరి ఈ రోజు రిలీజ్ అయిన ఈ రెండు సినిమాల్లో ఎవరు పై చేయి సాధించారు? coolie vs war 2 యుద్ధంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందో తెలుసుకుందాం. ఈ రెండు సినిమాలకు మంగళవారం సాయంత్రం బుకింగ్స్ ఓపెన్ కాగా నిమిషాల్లోనే టికెట్ బుకింగ్స్ యాప్లో రెండు మూవీస్ కూడా ట్రెండ్ సృష్టించాయి. అయితే war 2 కంటే తలైవా కూలీ మూవీకి కాస్త ఎక్కువ హైప్ సాధించిందనే చెప్పాలి. బుకింగ్లో కూలీ దూసుకుపోయింది. ప్రస్తుతం ఫస్ట్ డే ఓపెనింగ్స్ చూస్తుంటే కోలీవుడ్ రికార్డ్ ఓపెనర్గా నిలిచే ఛాన్స్ ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. రిలీజ్ కి ముందే తలైవా కూలీ 12.24 లక్షల టికెట్స్ అమ్ముడుపోగా 27.01 కోట్లు వసూలు చేసింది. వివిధ భాషల్లో మొత్తం 10,322 షోలకు టికెట్ సేల్ అయినట్లు శాక్నిల్కు నివేదికలో వెల్లడైంది. ఇక తమిళంలో రజనీకాంత్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫస్ట్ డే షోలకు 10 లక్షలకు పైగా టికెట్స్ అమ్ముడుపోగా 22.81 కోట్లు వసూలయ్యాయి. ఇక తెలుగు మార్కెట్లో 1.68 లక్షల టికెట్లతో 3.38 కోట్లు, ఆ తర్వాత హిందీలో 76.05 లక్షల వసూలు చేసినట్లు తెలుస్తుంది. కూలీ మూవీతో పోలిస్తే war 2 అడ్వాన్స్ బుకింగ్ లో కాస్త వెనుకబడింది. NTR Hrithik Roshan spy action thriller movie first day bookings 9.8 కోట్లకు చేరుకున్నాయి. దేశవ్యాప్తంగా 13,748 షోలకు 3.46 లక్షల టికెట్స్ అమ్ముడుపోయినట్లు శాక్నిల్క్ తెలిపింది. ఇలా తలైవా టికెట్ బుకింగ్స్ లో war 2ను డామినేట్ చేశారనే చెప్పాలి. అయితే ఓపెనింగ్స్ విషయంలో war 2 కాస్త వెనకబడినా సినిమా రిలీజ్ తర్వాత రిజల్ట్ వేరే ఉన్నట్లు తెలుస్తుంది. Coolie Lokesh Kanagaraj master touch, Anirudh energetic బీజిఎంపై Rajini, Nagarjuna, Aamir ఖాన్ల combination ప్రేక్షకుల్లో ఊహల కందని ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసింది. ఇక యాక్షన్, ఎమోషన్ మిక్స్ తో పాటు స్టైలిష్ ప్రజెంటేషన్ ఈ సినిమాకు ప్లస్ అయినట్లు ఫస్ట్ హాఫ్ లోనే లోకేష్ కనకరాజ్ ట్రీట్మెంట్ బాగా నచ్చిందని చాలా మంది చెప్తున్నారు. కానీ సెకండ్ హాఫ్ ప్లేస్ తగ్గిందని, హైప్ కి తగ్గట్టుగా లేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే కూలీగా వచ్చిన రజనీ తమిళనాడులో సౌత్ మార్కెట్లో దూసుకుపోతుంటే హిందీ బెల్ట్లో war 2 దూసుకుపోతుంది. ఇక war 2 విషయానికొస్తే ఎన్టీఆర్, హృతిక్ రోషన్, కియారా అద్వానీ కాంబినేషన్లో హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్, అద్భుతమైన విజిలెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఎన్టీఆర్ ఇంటెన్స్ Screen presence, Hrithik Roshan chemistry ఫ్యాన్స్కి మేజర్ హైలైట్ అయితే కొన్ని సీన్లలో లాజిక్ లోపాలు, రన్ టైం ఎక్కువగా ఉండటం మైనస్ పాయింట్గా చెప్తున్నారు. అయితే రెండు చిత్రాలకు తారల కాంబినేషన్, భారీ యాక్షన్ సీన్స్, పాన్ ఇండియా హంగామా ప్రధాన బలాలు. రజనీ ఫ్యాన్స్ థియేటర్ల వద్ద ఫుల్ స్వింగ్లో ఉంటే ఎన్టీఆర్, హృతిక్ ఫ్యాన్స్ మల్టీప్లెక్స్ల వద్ద రికార్డులు సృష్టిస్తున్నారు. మొత్తంగా చూస్తే మాస్ ఆడియన్స్ కు కూలీ దగ్గరగా ఉంటే యాక్షన్ లవర్స్ కు వార్ 2 బాగా నచ్చేలా ఉంది. ఇక బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ విషయంలో ఇప్పటి వరకు రెండు సినిమాలు పోటాపోటీగా ఉన్నాయి. కానీ content rich, multi language advantage వల్ల కూలీ కాస్త ముందంజలో ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా. అయితే ఫైనల్ గెలుపు వసూళ్ల రన్పై ఆధారపడి ఉంది. ఎందుకంటే రెండు సినిమాలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఈ సినిమాలు అందులో నటించిన ప్రతి హీరోకు ఎంతో ప్రత్యేకం. రజనీకాంత్ సినీ ప్రయాణానికి ఈ నెల 15తో 50 ఏళ్లు పూర్తవుతాయి. కెరియర్లో ఓ కీలకమైన మైలురాయిని చేరుకున్న రజనీకాంత్ దీంతో వార్ హీరో హృతిక్ రోషన్ కూడా ఎక్స్ ద్వారా స్పందిస్తూ, నటుడిగా నేను మొదటి సినిమా మీతో చేశాను. నా గురువులలో మీరు ఒకరు. ఎంతో మందిలో స్ఫూర్తి నింపుతున్నారు. ధన్యవాదాలు అంటూ రజనీతో ఉన్న గురు శిష్యుల బంధాన్ని ఫోటోతో పాటు పంచుకున్నారు హృతిక్ రోషన్. ఇక ఇదిలా ఉంటే వార్ 2 హృతిక్ రోషన్, ఎన్టీఆర్లకు కూడా మైలురాయి లాంటి చిత్రమే. హృతిక్ కథానాయకుడిగా నటించిన కహోనా ప్యార్ హే 2000లో ప్రేక్షకుల ముందుకొచ్చింది. అంటే ఆయనకి కథానాయకుడిగా ఇది 25వ ఏడాది. ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన నిన్ను చూడాలని 2001లో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇక ఆయన కూడా 25 ఏళ్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంటున్నారు. మరి మీరు ఏ సినిమా చూశారు? వార్ 2నా లేక కూలీనా? రెండింటిలో ఏ సినిమా చూసినా సినిమా ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అన్న.
చాలా బాగుంది సినిమా.
ఎన్టీఆర్ క్యారెక్టర్ అన్న అన్న ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, ఒక్క నిమిషం.
సైడ్ క్యారెక్టర్ అన్నారులే కానీ వాడే మెయిన్. Main lead, main lead.
Madam, movie ఎలా ఉంది మేడం?
కాలర్ ఎగరేశాడు.
భయ్యా, ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది, క్లైమాక్స్ సూపర్.
అన్న, ఎలా ఉంది అన్న?
నా కొత్త ర్యాంప్ ఉంది వీడియో, అసలు మామూలు లేదు సినిమా అయితే.
బ్రో, చెప్పు బ్రో.
జై బన్నీ, జై ఎన్టీఆర్.
అన్న, మూవీ ఎలా ఉంది మేడం? మేడం.
చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
సూపర్ మూవీ, సూపర్ ఉంది. ఏజెంట్ రాలో పనిచేసిన విధానం అది ఒక చేస్తున్నాడు.
కాలర్ ఎగిరేస్తున్నాం.
ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉందన్న?
ఎన్టీఆర్
ఎన్టీఆర్ సినిమా చూడాలి
డైరెక్షన్ ఎలా ఉంది?
తొక్క
అంతే.
మ్యూజిక్ కానివ్వండి.
Super super duper Bumper blockbuster అన్న, సూపర్.
super duper hit బొమ్మ black buster. అన్న రెండు caller ఎగిరేసిండు ఈసారి తగ్గేదలే. జై ఎన్టీఆర్.
ఇచ్చి పడదెంగిరు, ఇద్దరు ఇచ్చి పడదెంగిరు. ఇది అసలైన మల్టీ స్టారర్ మూవీ అంటే అంతే.
కరెక్ట్ గా ఎన్టీఆర్ ఎలివేషన్ కానివ్వండి, ఇంట్రడక్షన్ కానివ్వండి,
ఎన్టీఆర్ ఎలివేషన్ కాదు, ఏదైనా తోపే సినిమా తోపు అంతే. కాలర్ డబల్ కాలర్ కి స్టాంప్ గుద్దిండు అన్న, అన్న స్టాంప్ గుద్దిండు, డబల్ కాలర్ గుర్తుపెట్టుకోండి.
హృతిక్ రోషన్ కు ఎన్టీఆర్ కి ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్న?
ఇండియన్ సినిమా ఏలుతుంది మొత్తం.
Okay,
బొమ్మ బ్లాక్ బస్టర్ పడ్డది.
సినిమా గుద్ద అనుకున్నది, సూపర్ ఉన్నది, మామూలు లేదు సినిమా. ఎన్టీఆర్ లేకపోతే ఎన్టీఆర్ యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్.
డైరెక్షన్, music,
excellent ఉన్నది సినిమా, సినిమా ఎక్సలెంట్
వేరే 100 కూలీలు వచ్చినా వారికి ఏం కాదు.
సినిమా సూపర్. ఎన్టీఆర్ యాక్టింగ్ వేరే లెవెల్. ఎన్టీఆర్ పిచ్చి పిచ్చి ఎక్కించింది theatre లా.
direction, music, direction, heroine characterization కానివ్వండి, డబుల్ క్యారెక్టర్ కరెక్టేనా? డబుల్ కాలర్ ఎగరేసింది కదా, ఎలా ఉంది
సూపర్ ఉందన్న మూవీ.
మ్యాడ్ అంటే మ్యాడ్.
మ్యాడ్ మ్యాడ్ ఉంది అనుకుంటావు.
అన్న? ఎలా ఉంది అన్న మూవీ? చెప్తారా? వచ్చేయండి,
ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ చెప్తున్నానా అన్నా,
చెప్పండి చెప్పండి.
ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ చెప్తున్నాను అన్నా, అన్నా ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ చెప్తున్నానా. ఎన్టీఆర్ మాత్రం కొత్త ర్యామ్ సినిమా ఇది.
అల్లు అర్జున్ ఫ్యాన్.
అల్లు అర్జున్ ఫ్యాన్ ఉన్నా, అల్లు అర్జున్ ఫ్యాన్ ఎన్టీఆర్ మాత్రం చెప్పాలనా?
చెప్పండి.
నేను ఒక అల్లు అర్జున్ ఫ్యాన్. సినిమా ఎన్టీఆర్ మాత్రం కొత్త ర్యామ్ సినిమా మాత్రం మామూలు కాదు. రెండు కాదు వాళ్ళు రాలా
Introduction, music,
జై ఎన్టీఆర్.
Hrithik Roshan characterization, music కానివ్వండి.
అతను ట్విస్ట్ మాట, క్లైమాక్స్ ట్విస్ట్ మాట నార్మల్ కాదు అది. క్లైమాక్స్.
అన్న, హిందీ ఆడియన్స్ కు ఎన్టీఆర్ ఎలివేషన్స్ ఏ విధంగా ఉన్నాయన్న? హిందీ ఆడియన్స్ కు ఎన్టీఆర్ ఎలివేషన్స్ కానివ్వండి, ఎన్టీఆర్ ఇంట్రడక్షన్
అందుకే.
మాట్లాడండి.
పనికి రాదు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎన్టీఆర్ ని ఆపేవాడు ఇంకా పుట్టలేదు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.